ఉన్న పద్దెనిమిది వేస్తవ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది వేల కుటుంబాల్లో స్పందించాలే స్పందించాలి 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 కొట్టద్దు కొట్ట కొట్టద్దు కొట్టద్దు

एमडी कुटुंब मानलो एमडी लायकदार बाय बाय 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 गटा ते गटा तो आपापा गटा तो गटा ते गटा तो आपापा गटा तो आंध्र प्रदेश रु सुनिए सुनिए डॉक्टर सुनिए रे सुनील చా పంపిని వెరస్తను వనసాగించాలి ప్రజల వద్దకే రేషన్ ను వనసాగించాలి ప్రజల వద్దకే రేషన్ పంపిని విధానం వనసాగించాలి ప్రజల వద్దకే రేషన్ పంపిని విధానం వనసాగించాలి ప్రజల వద్దకే రేషన్ పంపిని విధానం వనసాగించాలి కొనసాగించాలి కొట్టదు ఇతన్ వెంటనే ఇష్టం వెంటనే ఇష్టం వెంటనే టీచర్ చూడేదే ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకే ప్రజా పంపిణీ వ్యవస్థ రేషన్ ఇచ్చే విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు అందరి మనల్ని పొందడం జరిగింది ఆ రోజు మేము ఎంపీలుగా ఉంటే చాలా మంది భారతదేశంలో ఉన్న మిగతా ఎంపీలు కూడా ఈ యొక్క జీవోలు కూడా తీసుకొని ఈ మా రాష్ట్రాల్లో కూడా ఇవి ప్రవేశపెట్టాలి వాలంటీర్ వ్యవస్థలు ప్రవేశపెట్టాలని చెప్పి ఆదర్శంగా దేశం మొత్తం ఆదర్శంగా తీసుకున్న వ్యవస్థ ఇది అయితే ఇప్పుడు దీని ద్వారా సుమారు తొమ్మిది వేల ఏడు వందలు పైన దగ్గర పది వేల వెహికల్స్ వచ్చాయి అదే విధంగా పదిహేడు వేల నుంచి ఇరవై వేల మంది దీని మీద ఒక వ్యవస్థ ఏర్పడింది నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే విధంగా స్వయం ఉపాధి కల్పించే విధంగా వాళ్ల పనిని వాళ్ళు చేసుకుంటూ చక్కగా వెహికల్ యొక్క రుణాన్ని కట్టుకుంటూ వాళ్ళు కూడా గౌరవంగా సంఘల్లో ఉంటూ ఒక సామాజిక సేవను చేస్తున్నామనే మంచిదనంతో ఉండే విధంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడమే కాకుండా దీని ప్రధాన ఉద్దేశం ఏమంటే ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో అట్టడుగు వర్గాలు బలహీన వర్గాలకి ఉన్న ఈ కార్డులు సుమారు ఐదు ఐదున్నర లక్షల కార్డులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి ఈ కార్డులన్నింటికీ కూడా ఇంటికి దగ్గరగా మరి రేషన్ కి దగ్గరగా తీసుకోవడం ఎందుకంటే ఈ రేషన్ కార్డు తీసుకుంటున్నారంటే రేషన్ తీసుకుంటున్నారంటే ఎవరు రోజు కూలీ వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు రోజు కూలీ మీద ఆధారపడిన వాళ్ళే ఈ కార్య ఈ రేషన్ కార్డులు తీసుకుంటారు వారందరికీ కూడా ఏ రోజు కూలి మానవలసిన అవసరం లేకుండా లేదా ఇంకొకరి సహాయం లేకుండా రేషన్ ని తీసుకోవడం ఒకటి అంతేకాకుండా రేషన్ షాపుల్లో అయితే కొంతమంది తీసుకోలేకుండా టైం అయిపోవడం వల్ల వివిధ కారణాల వల్ల తీసుకోలేకుండా ఉండకుండా అందరూ కూడా తీసుకునే విధంగా కూడా ఈ ఫోన్ లో చక్కగా అమలు చేయడం జరిగింది ఇప్పుడు హఠాత్తుగా దీని మీద కొన్ని కొన్ని కారణాలు చూపించి ఎక్కడో థర్టీ పర్సెంట్ తప్పు జరిగిందని అంటే గవర్నమెంటే చెప్తున్నారు మరి అది ఎంతవరకు నిజమో లేదంటే పేపర్లో వార్తనో వార్తలో మాకు తెలియదు కానీ నేను ఒక చోటు చోటు థర్టీ పర్సెంట్ అంటే ఒకవేళ థర్టీ పర్సెంట్ చెప్తే మీకు అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కేసులు పెట్టారు ఎంతమంది మీద మీరు చర్యలు తీసుకున్నారు ఎక్కడైనా ఈ వెహికల్స్ ద్వారా తప్పు జరిగిందని మీకు ఏదైనా లో ఉందా ఇవేమీ లేకుండా కారణాలు చూపించడం ఒకవేళ మీదే కరెక్ట్ అయితే తప్పించి ఖచ్చితంగా ఇవన్నీ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఒకవేళ లేదు అనుకుంటే సెవెంటీ పర్సెంట్ యాక్సెప్ట్ చేసేది ఇందులో సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ దీంతో మంచి జరుగుతున్నప్పుడు మీరు దీన్ని కొనసాగించాల్సిన బాధ్యత కేవలం ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకం అని ప్రజలకి రేషన్ ని దూరం చేయకండి రేషన్ పంపిణీ వ్యవస్థని దూరం చేయకండి దీని మీద ఆధారపడ్డ యువకులు యువకుల కుటుంబాలు వారి అసిస్టెంట్ల కుటుంబాలు అందరూ కలిసి ఇన్ని వేల మంది ఏం చేయాలి ఆలోచించాల్సిన అవసరం ఉంది కొత్త పథకం ప్రవేశపెట్టినప్పుడు ఉన్న పథకం తీసేటప్పుడు ఈ వ్యవస్థ మీద ఆధారపడ్డ వాళ్ళని ఏం చేయాలి వారి జీవితాలు ఏం కావాలి ఆ వ్యవస్థ ఏం కావాలి ఇన్ని వేల వెహికల్స్ ఏం చేయాలి ఒక్కొక్క వాళ్ళని వెహికల్ పెట్టుకుని ఏం చేయాలి ఒక్కసారిగా ఉపాధి పోకపోతే ఆ కుటుంబాలు ఏమవుతాయనేది కూడా ఆలోచించాల్సిన అవసరం దీన్ని అధికారులు ఆలోచించాలి ప్రజాప్రతినిధులు ఆలోచించాలి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కన్సర్ నాదండ మనోహర్ గారు మినిస్టర్ గారు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది పునరాలోచించండి ఈ కార్యక్రమం ఈ వ్యవస్థని మీరు విలుపునలా చేసే ముందు పునరాలోచించాలి మంచి ఆలోచన చేసి వీరందరికీ కూడా మరొక మార్గం చూపించాలి ఈ వెహికల్స్ కి మార్గం చూపించాలి ఈ పంపిణీ వ్యవస్థ అయితే మాత్రం చాలా మంచి వ్యవస్థ